ఈరోజు ఈ మీటింగ్కి వచ్చినటువంటి పత్రికా మిత్ర మిత్రులకు మరియు మా వైఎస్ఆర్ పార్టీ కార్య కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. నిన్న జరిగిన TDP వాళ్ళు జరుపుకున్న మినీ మహానాడు ప్రోగ్రాం గురించి వాళ్ళ విషయాలు వాళ్ళు ఏదో మాట్లాడుకోకుండా, వాళ్ళ పార్టీ విషయాలు మాట్లాడుకోకుండా, మా బేతంచెర్లలో ఉన్నటువంటి TDP నాయకురాలు బుగ్గన ప్రసన్నమ్మ గారు మా రాజరెడ్డి మా మాజీ ఆర్థిక శాఖ మంత్రి వర్యులు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ గురించి ఏవేవో మాట్లాడడం జరిగింది. ముందు మీరేం చేయ చేయగలుగుతారో అది చేయండి. లే మీ మీరేదో ఓడగొట్టినామని చెప్పుకుంటారు. మీరు ఓడగొట్టడం కాదు, మీ చంద్ర మీ నాయకుడు చంద్రబాబు చెప్పిన దొంగ హామీలు సూపర్ సిక్స్ అని చెప్పి, తర్వాత జనసేనను బీజేపీని వాళ్ళ కాళ్ళు పట్టుకుని పొత్తులు పెట్టుకొని దొంగ హామీలు ఇచ్చి నానాకు వాళ్ళ లేనిపోయిన అసత్యపు ఆరోపణలు మా నాయకుడు జగన్మోహన్ గురించి చెప్పి గెలిచినారు. మీరు నిజంగా మీరు చెప్పిన సూపర్ సిక్స్ హామీలు ఈరోజు ఈరోజు ఏమైనా అమలు పరిచారా? లేదు. ఒకసారి ప్రజల్లోకి వెళ్ళండి, తెలుస్తుంది. మేము ఈరోజు కూడా ప్రజల గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఓడిపోయినా ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతాం. మేము ఈ పథకాలు ఇచ్చినాము, ఈ డబ్బులు ఇచ్చినాము, ప్రతిదీ ఇచ్చినాము అని చెప్పుకోవాలి. మీరు చెప్పుకోగలరా? ఏదో దొంగ హామీలు ఇచ్చి గెలిచి ఈరోజు సంకలు గుద్దుకుంటున్నారు. అదేవిధంగా గతంలో ఇక్కడి నుండి గెలిచినటువంటి డిప్యూటీ సీఎం గారు అవుకు రిజర్వ్ నీళ్ళు తెప్పిస్తున్నామని చెప్పి నలభై లక్షల రూపాయలు సర్వేకి శాంక్షన్ చేయించుకున్నారు. ఆ నలభై లక్షలు పోయినాయి, సర్వే పోయింది. కానీ మా రాజ మా బుగ్గన రాజారెడ్డి గారు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గోరుకల్లు రిజర్వాయర్ నుండి నీళ్లు తీసుకొచ్చి మూడు మండలాలకు నియోజకవర్గ ప్రజలకు తాగునీటి సౌకర్యం కల్పించడానికి కృషి చేసినారు. ఈరోజు బేతంచెర్లలో నీటి కరువు లేదంటే దానికి కారణం మా మా నాయకుడు రాజారెడ్డి గారు తీసుకొచ్చిన ఆ గోరుకల్లు పథకం వల్ల ఈరోజు ఊర్లలో నీళ్లు తిరుగుతున్నాయి. దానికి ఆ నీళ్లు వస్తుంటే మీ కౌన్సిలర్ ఏం చెప్పుకుంటున్నారు? మా ఎమ్మెల్యే సహకారంతో నీళ్ళు వస్తున్నాయని చెప్పారు. ఏం చేశాడు మీ ఎమ్మెల్యే? ఏం ఏమైనా వేరే కొత్త పథకం చేపించాడా, లేకపోతే ఒక బోర్ వేయించాడా? ఏం చేపించలేదు. మా రాజారెడ్డి గారు తీసుకొచ్చిన నీళ్ల వల్లనే ఈ రోజు బేతంచెర్ల కరువు, నీటి కరువు అనేది లేకుండా పోయింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. నీళ్ళ ట్యాంకుల కాడికి వచ్చి ఏదో రంగులు కొట్టుకుంటున్నారు, పచ్చ రంగులు కొట్టుకుంటున్నారు. కానీ గతంలో మీరేమైనా ఒక ట్యాంక్ కట్టించారా, లేకపోతే ఒక బోర్ వేయించారా? లేదు కదా. బేతంచెర్లలో ఈ రోజు కూడా నీళ్ళ కరువు వచ్చిందంటే ఫస్ట్ గుర్తుకొచ్చే పేరు మా రాజిరెడ్డి గారి పేరే. మిమ్మల్ని ఎవరు కూడా మాట్లా అడగరు అసలు. ఈ రోజు కూడా రా రాజిరెడ్డి గారి పేరు అయితే నీళ్ళు నీళ్ళ సమస్య తీరాలంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే పేరు రాజిరెడ్డి గారు. కాబట్టి మీరు కూడా మీరు రాజిరెడ్డి గారు చేసిన మంచి పనుల గురించి చెప్పుకోవాలి. మీరు మానేసి మీ ఏదో వ్యక్తిగత విషయాలు మాట్లాడుకుంటే మా మండల ప్రజలు కూడా హర్షించారు. అందులో ప్రసన్నమ్మ గారు, మీరు వయసులో చాలా పెద్దవారు, మీరు సభ్యత సంస్కారంతో మాట్లాడాలి. మా మా నాయకుడి గురించి వాడు వీడు మాట్లాడడం పద్ధతి కాదు. ఎందుకంటే మీరు మాట్లాడే వా మాటలు మీ మీ కింది తరం వాళ్ళు కూడా మాట్లాడాలి. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. మేము ఆదర్శంగా తీసుకోవాలంటే మీరు మర్యాదగా మాట్లాడాలి. ఇటువంటి మాటలు మాట్లాడేది మీరు. కాబట్టి ఈసారి మంచి మర్యాద మాట్లాడదని కోరుకుంటున్నాను. నా పేరు కె తిరుమలేశ్వర రెడ్డి, మండల కన్వీనర్, బేతంచెర్ల.